ఏపీ మాజీ సీఎం జగన్ పై మండిపడ్డారు కేంద్ర సహాయక మంత్రి bandi sanjay. టీటీడీ ఆచారాలు పాటించమంటే jagan ఇదేం హిందుత్వం అంటున్నారని ఫైర్ అయ్యారు. ఏ మతం వాళ్ళు వెళ్లినా అభ్యంతరం లేదని, కానీ డిక్లరేషన్ ఇవ్వాలన్నారు. గతంలోనూ jagan రెండు కొండలు అని ప్రచారం చేశారని తనదైన శైలిలో చురకలంటించారు bandi sanjay.
వెంకటేశ్వర స్వామి విశ్వాసము లేనట్టుగా నిన్న స్పష్టమైంది. ఈయడంలో అభ్యంతరం ఏంది? నువ్వు గుడి పోతున్నావు, వెంకటేశ్వర స్వామి నువ్వు నేను మతం మార్చుకో, నేను హిందువులకు వస్తా అని చెప్పి డిక్లరేషన్ అవసరం లేదు. నేను క్రైస్తవుని, క్రైస్తవు నువ్వే ఒప్పుకున్నావు. నేను క్రైస్తవుని, దేవుడి దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? ఆ దేవుడి విశ్వాసాన్ని నమ్మకుంటేనే రావాలి. ఇప్పుడు ఇదో నమ్మకం లేకుండానే ఓట్ల కోసం, రాజకీయ కోసం పోయినావా నువ్వు? ఇలా ఇదా ఇదైనా హిందుత్వం అని మాట్లాడి jagan గారు. వాళ్ళ మక్కా పోతే కేవలం ముస్లిం తప్ప ఇక్కడ ఇతర మతస్థులకు డిక్లరేషన్ ఇస్తే అవకాశం ఉంది. మక్కా పోతే ఇతర మతస్థులను రా రానియరు. వాళ్ళ ఇమాములు ఇమాములు సర్టిఫికేట్ ఇస్తేనే రాణిస్తారు. మరి ఇదేనా ఇస్లాం అనగలుగుతారా? వాటికన్ సిటీకి వెళ్తే అక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది, ఇతర మతస్థులు రానియరు. దేశంలో అనేక చర్చిల్లో, ఇతర ప్రాంతాలు, ఇతర దేశాల్లో కూడా అనేక చర్చిలు అనేక నిబంధనలు ఉన్నాయి. మరి ఇదేనా క్రైస్తవం అని?